రాష్ట్ర కార్యదర్శి భాషా గారు అదేవిధంగా మైనార్టీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి అదేవిధంగా మహామోర్చా నాయకులు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈరోజు ఏదైతే భారతీయ జనతా పార్టీ సమస్థాతంగా సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఈరోజు మనకు ముఖ్య అతిథిగా నెల్లూరు జిల్లాకి ఇచ్చేసినటువంటి రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు రాజీ గారిని ఈ మీడియా పత్రిక మీడియా సమావేశాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం మీడియా మిత్రులందరికీ ఓకేనా మీడియా మిత్రులందరికీ నమస్కారం దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం నమోదు ప్రక్రియకి శ్రీకారం చుడుతున్నటువంటి సందర్భం నెల్లూరు జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలమైనటువంటి పార్టీగా రానున్న ఎన్నికల్లో కార్యకర్త శ్రేణుల్ని సంఖ్యా బలాన్ని పెంపొంచేటువంటి సంకల్పంతో ఈరోజు నిర్వహించ జరిగింది ఈ కార్యక్రమానికి నేను ఇచ్చేయటం జరిగింది దేశంలో సెప్టెంబర్ ఒకటవ తేదీన భారత ప్రధాని గవర్ననీయులు నరేంద్ర మోడీ గారు జాతీయ అధ్యక్షులు నడ్డాగారి దగ్గర నుంచి సభ్యత్వం స్వీకరించిన తర్వాత ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై తొమ్మిది లక్షల సభ్యత్వాన్ని గణనీయమైనటువంటి మార్పుతో పెంచే క్రమంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి గారి యొక్క ఆలోచన సరళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బలమైనటువంటి నేపథ్యం కలిగినటువంటి మొన్న గెలిచినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మూడు పార్లమెంటు సభ్యులు ఒక కేంద్ర మంత్రి ఉన్నటువంటి నియోజకవర్గాలతో పాటుగా ఏ ప్రాంతంలో అయితే భారతీయ జనతా పార్టీని విస్తృతమైనటువంటి బలోపేతమైన శక్తిగా మార్చడం కోసం ప్రయత్నం జరుగుతుందో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్యకర్తల సమూహాన్ని నిర్మాణం చేయడంతో పాటు దేశంలో దక్షిణాది రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ యొక్క బలమే లేదని చేసినటువంటి విపక్షాల యొక్క మాటల్ని తిప్పికొడుతూ రెండు వేల ఇరవై నాలుగులో చేసినటువంటి ఎన్నికల యొక్క ప్రయోగం ఏ రకంగా అయితే విజయవంతమైందో ఎన్డీఏ కూటమి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లే విధంగా పరిపాలన ఇస్తుందో గత పాలనలో ఏ రకమైనటువంటి అవినీతి జరిగిందో ఏ రకమైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు విస్మరించబడ్డాయో వాటినన్నింటినీ కూడా విశదీకరించుకుంటూనే అటువంటి పరిస్థితులు రాకుండా ప్రజామోదమైనటువంటి పాలన అందించేటువంటి కార్యక్రమాల్లో ఈ రోజున ఎన్డీఏ యొక్క ప్రభుత్వం నడుస్తున్నటువంటి పరిస్థితి అందులో మా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారు తమ యొక్క ప్రత్యేకమైనటువంటి వైవిధ్యపూర్తమైనటువంటి ఒక ఆలోచన సంస్థ మంత్రిత్వ శాఖ నడపనివ్వండి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో పంచాయతీ వ్యవస్థలను నాడు నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం యొక్క ఆలోచన తిప్పికొట్టి నేడు స్థానిక సంస్థలకి దాదాపు మళ్ళీ నిధులను విడుదల చేసి పంచాయతీ లెవెల్లో స్థాయిలో నిర్మాణాలను చేయటం డ్రైనేజీ సమస్యలు పరిష్కరించడం పంచాయతీ నిధుల్లోకి గతం చూసాం మనం బ్లీచింగ్ పౌడర్ లేనటువంటి పంచాయతీలని ఈ రోజు చూస్తూ ఉన్నాం డ్రైనేజ్ వ్యవస్థలు కూడా బాగు చేసి సామర్థ్యం లే పరిస్థితుల్ని ఎక్కడ కూడా అభివృద్ధి నిరోధకమైనటువంటి మూలాలను లేకుండా పూర్తి స్థాయి పరిపాలన పరమైనటువంటి ప్రజా సంక్షేమాన్ని నిర్మాణం చేయడం కోసం ఎన్డీఏ ఈ రాష్ట్రంలో పడుతున్నటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి కృషి ఏదైతే ఉందో దీన్ని ప్రజలు ఆశించుకున్నటువంటి పరిస్థితి అనేక పథకాలు అనేక రకాలైనటువంటి సంక్షేమాలు నడుస్తున్నప్పటికీ కూడా రాజకీయ వ్యూహంగా ఆలోచన సరళిగా ఈ రోజున భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటుగా కింద స్థాయిలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని అభిమానించినటువంటి అనేక సంస్థలు అనేకమైనటువంటి వ్యవస్థలు అనేకమైనటువంటి సామాజిక పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా దగ్గర తీసుకున్నటువంటి క్రమాన్ని మేము శ్రీకారం చుడుతున్నాం దీన్ని నెల్లూరు వేదికగా నెల్లూరు జిల్లా అధ్యక్షులు వంశుధర్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది ఒకటో తేదీ నుంచి పదహారు వరకు మండల స్థాయిలో సమాన సమావేశాలు నిర్వహిస్తాం ఆత్మీయులతో ఏదైతే దేశాభివృద్ధి కాంక్షించేటువంటి వ్యక్తులతో అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం యొక్క లక్ష్యం నెరవేరాలని వారి యొక్క నాయకత్వాన్ని ఆశీర్దించేటువంటి అనేక మంది వారితో ఎందుకంటే పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారికి ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి తీర్పు దాదాపు పదకొండు శాతాన్ని పొందగలిగినటువంటి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా అసెంబ్లీ స్థాయిలో భారతీయ జనతా పార్టీకి మైనార్టీలు వ్యతిరేకమని చెప్పినటువంటి విపక్షం ఈనాటి ప్రతిపక్షం ప్రతిపక్షం హోదా లేనటువంటి పార్టీలు ఈనాటి యొక్క వైసీపీ యొక్క ఆలోచన ఏదైతే తిప్పికొట్టారు ఆంధ్రప్రదేశ్లో విజయవాడ దగ్గర నుంచి ఆదోని వరకు విశాఖపట్నం వరకు అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి మైనారిటీలు భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు మీద ఓట్లేసి గెలిపించినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మైనారిటీలకి ఈ సమాజంలో ఉన్నటువంటి మిగతా వర్గాలతో పాటు అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు విడిబడి వీరి నుంచి విడిబడి మేమే ప్రత్యేకం మేము వేరు మాకు ఈ సంబంధం లేదనేటువంటి భావజాల నుంచి బయటపడాలనుకుంటున్నారు భారతీయ జనతా పార్టీ కూడా దేశంలో అదే చెప్తా ఉంది ఈ దేశంలో ఉన్నటువంటి మైనార్టీలు వేరు మెజార్టీలు వేరు కాదు భారతీయులందరూ ఒకటేనని చెప్తా ఉంది మిగతా పార్టీలు విడిపడాలని చెప్పని మైనార్టీలు వేరు ఆ వర్గం వేరు ఈ వర్గం వేరు అని చెప్పని ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది కానీ ప్రజలు ఈ రోజున గతంలో రెండు వేల పద్నాలుగులో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నేటు రెండు వేల ఇరవై నాలుగులో భారతీయ జనతా పార్టీకి అధికారాన్ని ఇచ్చినటువంటి వైనం ఏదైతే ఉందో ఉత్తరాది నుంచి దక్షిణాది వరకు అటక్ నుంచి కటక్ వరకు ఈ రోజున దేశంలో ప్రతి వర్గం కూడా ఈ దేశం బాగుండాలని కోరుకుంటుంది సైద్ధాంతిక లక్ష్యమైనటువంటి భారతీయ జనతా పార్టీ దేశ ప్రేమిక స్వామ్యం కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి రాష్ట్రపతులుగా రామ్నాథ్ కోవింద్ గారిని ఇవ్వండి రేపు గిరిజనులు అయినటువంటి ద్రౌపది మురుము గారికి ఇవ్వండి మైనార్టీలు అయినటువంటి అంటే వీళ్ళకి వాళ్ళ ఎందుకు చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుందంటే మేము ఆ విధంగా చూడకపోయినప్పటికీ కూడా అబ్దుల్ కలాం గారు లాంటి వారు కానివ్వండి వారందరూ కూడా దేశాన్ని ఈ సమాజాన్ని ఈ యొక్క ఆలోచన సరళిని స్వాగతించేటువంటి ఒక మేధావి వర్గానికి చెందినటువంటి వ్యక్తులు వారి వారి లాంటి వారు ఈ దేశంలో ఇంకా ఎక్కువ మంది ఉండాలని కోరుకుంటున్నాం వారిలా ఆలోచించేటువంటి సరళకైనటువంటి భారతీయుల నేతృత్వం కావాలని కోరుకుంటున్నాం ఈ నేపథ్యాన్ని గ్రామస్థాయిలోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం మెంబర్షిప్ కార్యక్రమంలో భాగంగా ప్రతి చోట కూడా చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్రానికి ఇస్తున్నటువంటి నిధులు వికసిత భారత్లో వికసిత ఆంధ్రప్రదేశ్ ఆలోచన ఏదైతే ఉందో దేశంతో పాటుగా రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచనతో పాటుగా కేంద్ర కింద ఉన్నటువంటి క్షేత్రస్థాయి ప్రజలందరినీ కూడా పార్టీతో మెమ్మెకం చేసి ఈ రాష్ట్ర పాలనలో అభివృద్ధిలో భాగస్వాములు చేసేటువంటి కార్యక్రమాన్ని చేపడతాం